తెలంగాణలో మున్నూరు కాపులు ఐక్యంగా ముందుకు సాగి గ్రామస్థాయి నుండి మున్నూరు కాపులను సంఘటితం చేసి ఏకతాటిపై నడిపించేందుకు కృషి చేయాలని మాజీ మంత్రి స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ అన్నారు. సోమవారం కరీంనగర్లోని వారి క్యాంపు కార్యాలయంలో మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని గంగుల కమలాకర్ సభ్యత్వం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ మాట్లాడుతూ తెలంగాణలో మున్నూరు కాపులు ఐక్యంగా ముందుకు సాగి రాజకీయాలకు అతీతంగా సదస్సులు, సమావేశాలు నిర్వహించి మున్నూరు కాపులను చైతన్యపరచాలని అన్నారు. మారుమూల గ్రామంలో కూడా మున్నూరు కాపు సంఘాలను ఏర్పాటు చేసి మున్నూరు కాపు కులాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకువెళ్లే దిశగా ముందుకు సాగాలన్నారు. మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చెల్లా హరిశంకర్ మాట్లాడుతూ మున్నూరు కాపులు అందరినీ సంఘటితం పరిచి ఒకతాటిపైకి తీసుకువెళ్లేందుకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని మున్నూరు కాపులందరూ సభ్యత్వ నమోదును వినియోగించుకోవాలని కోరారు. రాష్ట్రంలోనే కరీంనగర్ జిల్లా మున్నూరు కాపు సభ్యత్వ నమోదులో ప్రథమ స్థానం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు మున్నూరు కాపు సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చెల్లా హరిశంకర్, మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కనకం అమర్బాబు, ఆర్గనైజింగ్ కార్యదర్శి బొల్లం లింగమూర్తి, కార్యదర్శి పూదరి తిరుపతి, సంయుక్త కార్యదర్శి వ్యాసాల హరీష్, రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి సత్తినేని శ్రీనివాస, నాయకులు మిడిదొడ్డి నవీను మరియు మున్నూరు కాపు కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ నగరంలో మాజీ మంత్రివర్యులు కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు వారి సభ్యత్వాన్ని మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర మెంబర్షిప్ను వారి నుంచి కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు మరి అపెక్స్ కమిటీ మాజీ చైర్మన్ గారు కాబట్టి వారితోని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు వారి మెంబర్షిప్ తీసుకున్నాం. మా లక్ష్యం ఏంటిదంటే తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపులు ఇప్పుడున్న ప్రభుత్వం తక్కువ చూపించింది కాబట్టి మా మెంబర్షిప్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో 40 లక్షల మంది ఉన్నారని నిరూపించడమే మా ధ్యేయంగా ముందుకు సాగుతున్నాం. మరి ఈ కాన్ఫరెన్స్లో కమలాకరం నుంచి మెంబర్షిప్ స్టార్ట్ అయింది. ఈ కార్యక్రమంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు పాసాల హరీష్ గారు, తిరుపతి గారు, అదేవిధంగా అమర్ గారు, అదేవిధంగా సెక్రటరీగా లింగమూర్తి గారు, మా యూత్ జనరల్ సెక్రటరీ సత్యనేని శ్రీనివాస్ గారు పాల్గొనడం జరిగింది. మరి వీరు ఈరోజు ఎమ్మెల్యే గారి నుంచి వెళ్ళి మిగతా కరీంనగర్ కాన్స్టిట్యూన్సీలు ఉన్న ప్రతి గ్రామం, ప్రతి ఇక్కడున్న 60 డివిజన్లో కూడా పెద్ద ఎత్తున మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర మెంబర్షిప్ చేసి మరి ఇది తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ కాన్స్టిట్యూన్సీని ఆదర్శంగా నిలబెట్టేందుకు మేము ప్రయత్నం చేస్తామని.